హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి గోధుమ ప్రసాదం. నార్మల్గా అయితే గోధుమలు ముందు రోజు నానబెట్టి చేస్తారు, కానీ నేను ఇక్కడ ఇన్స్టెంట్గా చేసుకోవడానికి బ్రోకెన్ వీట్ని యూజ్ చేస్తున్నానండి. ఇది మనకి అన్ని డిపార్ట్మెంటల్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది చాలా ఈజీగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పిల్లలకి కూడా ఎంతో ఇష్టంగా తినే స్వీట్ రెసిపీ అండి. ఇంక ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు గీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎనభై శాతం వేగిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు ఎర్రనూకని వేసుకొని దోరగా వేయించుకోవాలి. నూక అనేది ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని తిప్పుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. నూక వేగేలోపు ఇంకో కడాయిలో మీరు ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ని తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారా నూక ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసుకుంటే వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ నూక ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకి నూక అనేది ఉడికిపోయి వాటర్ అనేది ఎగిరిపోతుందండి. ఈ సమయంలోనే ఒకటిన్నర కప్పుల బెల్లం తరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ బెల్లం వచ్చేసి ఒకటిన్నర కప్పులు తీసుకున్నానండి. ఒకవేళ మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక పావు కప్పుని యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా బెల్లం మెల్ట్ అయిపోయి నూక చిక్కపడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా పది నిమిషాలకి నూక అనేది చిక్కపడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు, కొంచెం పచ్చకర్పూరం, పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల గీ, అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఎర్రనూక ప్రసాదం రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.